నమస్తే friends, welcome back to Bharathi Vlogs 11. ఈరోజు మీకు వచ్చేసి ఒక స్పెషల్ రెసిపీని మీకు పరిచయం చేయబోతున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇది మన చాలా హెల్తీ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి మనకు ఎయిర్ పొటాటో అండి. అయితే ఈ కర్రీ రెసిపీని నేను ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. అలాగే ఎలా ఉందో వీడియో మీరు కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇవి ఎయిర్ పొటాటోస్ అండి. మనం ఆర్గానిక్గా పండించుకున్న మన గార్డెన్లో ఎయిర్ పొటాటోస్ చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. వీటితో కర్రీ రెసిపీ నేను చెప్తాను. ఫస్ట్ వీటిని ఒక కుక్కర్ తీసుకొని వీటిని బాయిల్ చేసుకోవాలి. ఇది చాలా కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం 7-8 విజిల్లన్నా ఉంచాలి. అలా అయితేనే మంచిగా మెత్తగా అవుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు 7-8 విజిల్ తీసిన తర్వాత వీటి చూడండి ఎలా అయినాయో. ఇవి కుక్ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని కొంచెం చల్లార్చి వీటి స్కిన్ అంతా తీసి ఇలా చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక బౌల్ తీసుకొని బౌల్ హీట్ ఎక్కాక ఆయిల్ ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కరివేపాకు, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపండి. ఈలోపు మనము చింతపండుని నానబెట్టుకుందాము. కొంచెం వాటర్ వేస్తే తొందరగా నానుతుంది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు పసుపు వేసి మంచిగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనము ఎయిర్ పొటాటోస్ని యాడ్ చేసి కొంచెం మంచిగా కలపాలి. తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలానే మగ్గనివ్వండి. ఈలోపు మనము చింతపండు గుజ్జుని స్క్వీజ్ చేసుకొని రసం తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మన పోపులో మంచిగా మగ్గిపోయినాయి ఇవి. ఇప్పుడు దీంట్లో రసం, చింతపండు రసం యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచిగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక 5-10 మినిట్స్ని ఉడకనివ్వండి. చూడండి, ఇప్పుడు మంచిగా మనం చింతపండు అనేది పులుపు మంచిగా ముక్కలకు పడుతుంది. ఇందులో ఇప్పుడు మనము ఉప్పు, కారము, మనం టేస్ట్కి తగినంత కారం, ఉప్పు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ధనియాల పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి మాత్రం పక్కా యాడ్ చేయండి. మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇది మనం దీంట్లో కొంచెం బెల్లం యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం నువ్వు పొడి యాడ్ చేసుకోండి.
ఇప్పుడు మంచిగా మొత్తం కలిపేసి ఒక 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసి ఉడకనివ్వండి. ఇలా చేస్తే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీ, రైస్ ఎందులోకైనా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ మొత్తం ఇలా తేలింది కదా. ఇప్పుడు మంచిగా ఉడికినట్టే ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు దీన్ని డిష్ అవుట్ చేసుకుంటే సరిపోతుంది. రైసు, చపాతీ, రొట్టె ఎందులో అయినా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరో మంచి వీడియోలో కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు.